వెంటనే ఒక రెండు వందల మంది మేము అన్నింటికీ అందరూ బయలుదేరేసి వచ్చేసాం. అన్నా, మీరు ఒక్కసారి మాకు చెప్పండి, ఒక్కసారి మీరు సైగ చేస్తే వాళ్ళ ఇల్లు అసలు లేకుండా చేసేస్తామని చెప్తే మా నాయకుడు ఏం చెప్పారు తెలుసా? వాళ్ళు చేసిన తప్పులు మనం చేయకూడదు గయాజుద్దీన్ గారు, మనం అలా చేస్తే వాళ్ళకి మాకు తేడా ఉంటుంది. ఆరు సార్లు శాసనసభగా చేశాను నేను, మాజీ మంత్రిగా చేశాను. వాళ్ళు ఒక్కసారి గెలిచిన తర్వాత ఈ విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళకి ఏమి లేకుండా ఉండి ఈ విధంగా చేయడం అసలు కరెక్ట్ కాదు. కానీ ఇంట్లో దాడి చేసింది చూస్తే ఒక్క టీ గ్లాస్ కూడా పగల, ఒక్క గ్లాసు కూడా లేకుండా చేసేసారు. బాత్రూంలో కానీ వాళ్ళ తల్లి అట్టే కూర్చో ఉంటే ఆ తల్లి ముందు కూడా పగలగొట్టేసి మొత్తం ధ్వంసం విధ్వంసం చేసేసారు. ఆ నలుగురు ఎవరో మాకు తెలుసు, కానీ ఒక్క సైగ చేస్తుంటే ఆ ఈరోజు ఆ పరిస్థితి ఉండేది కాదు. కానీ మా నాయకుడు అలాంటి వాడు కాదు కాబట్టి మా ప్రతి ఒక్కరిని పిలిచి అతను మేము ఇంటికి పంపించిన దాకా అతను ఇంటికి పోవట్లేదు, చాలా శాంతంగా ఉన్నాడు.